Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
నేను అనేది ఓకే, మీ కొల్లాపూర్ నుంచి కొంచెం బయటకు రండి. బయటకు వచ్చి ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రకరకాల వ్యక్తుల పేర్లు చూపిస్తూ ప్రతీకారం చేస్తున్నారు. మొన్న క్రిషాంగం తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, వారం రోజుల్లో 10 రోజులు జైలు పెట్టారు. దిలీప్ మీద నిన్న కేసు పెట్టారు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతీకార ధోరణితో పరిపాలన చేస్తుంది అనేది ఆర్గ్యుమెంట్, అవునా కాదా?
ఇప్పుడు ఆరోపణ వచ్చినప్పుడు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ చేస్తారు కదా, విచారణ చేస్తారు కదా, విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయి కదా, వస్తాయి రావా?
కానీ 5 నెలల కాలంలో
చేయాలి కదా. అంటే అసలు విచారణ చేయొద్దంటే ఎట్లా?
విచారణ కాదు, విచారణ పేరుతో వేధింపులు.
విచారణ పేరుతో వేదమని మీరు అంటున్నారు, మీరంటే బీఆర్ఎస్ సరే బీఆర్ఎస్ అంటే అదే అంటున్నానండి.
నేనంటలేదు, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అన్నదాన్ని మీకు చెప్తున్నాను.
ఇప్పుడు బీఆర్ఎస్ మొన్న జరిగిన ఎన్నికల్లో శాసనసభలో కంప్లీట్గా పోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రేపు 17 స్థానాల్లో బహుశా ఒక్కటి వస్తుందో రాదో అనుమానాస్పదం ఉంది. అంటే ప్రతిష్ట, పార్టీ ప్రతిష్ట దిగజారింది. ఆ ప్రతిష్ట ఎట్లా పెంచుకోవాలి, ఏ విధంగా పెరగాలి అంటే ఇంకోరి మీద ప్రతిష్ట దిగజార్చాలి, అంటే మసకబార్చాలి. అందులో భాగంగానే ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి తప్ప ఇందులో వాస్తవికత లేదు. ప్రభుత్వ బాధ్యత ఎవరైనా చేస్తారు.
అంటే బాధ్యత కంటే కోపం, ప్రతీకారం పాళ్ళు ఎక్కువగా ఉందని, ప్రతి దాని మీద విచారణ, విచారణ వెనుక వెస్టెడ్ ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ అంటే ఎవరో ఒకళ్ళ మీద ఏదో ఒక అన్యాయం ఏదో జరిగిపోయిందని చెప్పి ఒకటి ఫిక్స్ చేసి వాళ్ళని బెదిరించి కంట్రోల్లోకి తీసుకోవాలని ఒక ఆలోచన ఇది ఉందని వాళ్ళు అంటున్నారు.
దీనిలో దానికి దానికి వాళ్ళు అనటానికి కారణము, ఆరోపణకు కారణము ఆ యాడ్ స్టిక్ ఏంది, ఆధారం ఏంది, సాక్ష్యాలు ఉండాలి కదా. నేను చాలా విషయం ఇప్పుడు మేము అపాయింట్ చేసిన వాళ్ళు ఏం కాదు కదా. మేము ఇప్పుడు డీజీపీలని, ఎస్పీలని, సిఏలని, ఏసీని అందరు మేము రిక్రూట్ చేసినామా? ఓవరాల్ స్టేట్లో వ్యవస్థలు అంటే వ్యవస్థలో భాగం.
పరిపాలన ఎవరు చేస్తుంటే వాళ్ళకి అనుకూలంగా మొత్తం అధికార వ్యవస్థను మలుచుకోవడం అనేది అలవాటు అయిపోయింది.
ఓ అందరు ఒకటి లేకుండా ఉండొచ్చు, మంచి చెడు ఉంటుంది ఎక్కడైనా, అందరు అట్లే ఉండరు కదా, అందరు ఒకటే మరి ఉండరు కదా. ఇది అందుకే దుగ్ధతోటి ఏ విధంగా ఒక రకంగా చూస్తే ఇప్పుడు పార్టీ కంప్లీట్గా దిగజారిపోయింది, పార్టీ లేచే పరిస్థితి లేదు, లేపుకోవాలి కాబట్టి వాళ్ళ కార్యకర్తలు కొంత నైతిక బలం కాబట్టి ఏదో రకంగా ప్రతి దానిపైన కొంత యాక్టివ్గా కనపడాలి కాబట్టి ఆ యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు, యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు. ఏదో రకంగా కాపాడుకోవాలి, ఏదో రకంగా కాపాడుకోవాలని, నాయకుల్ని కార్యకర్తలను కాపాడుకోవాలనే దానిలో వాళ్ళకు ఒక నైతిక బలం ఇవ్వాలనే దానిలో ఏదో రకంగా ఇటువంటివి ఆరోపణలు చేసి కూడగట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
సో ఇదంతా యాక్టింగ్ అంటారు.
అది కరెక్ట్ కాదు. ఎప్పుడే కానీ ఓపిక ఉండాలా.
మా ప్రభుత్వం మంచిగా చేస్తే మళ్ళీ 10 ఏళ్ళు ఉంటుంది. మీ ప్రభుత్వం వాస్తవంగా మీకు వచ్చినటువంటి అవకాశము ఈ దేశంలో ఎవరికి రాలే. అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చి ధనిక రాష్ట్రం వచ్చి ఈ స్థాయికి వచ్చిన తర్వాత కూడా మీరు మాటలు ఎక్కువ చెప్పిండ్రు, అవినీతి, అధర్మం, ప్రజాస్వామ్యాన్ని పాతరేయడం, ఇట్లా రకరకాల డిక్టేటర్షిప్, నియంతృత్వ పాలన, వీటి కారణంగా మీరు పోయింది. అంటే అందుకనే మీరు అసలు ఒకసారి దాన్ని మళ్ళీ మీరు పునరాలోచన చేసుకోవాలా. తప్పు
వాళ్ళేమో మీరు అడాప్ట్ చేసుకుంటున్నారని చెప్పి అనుమానపడుతున్నారు చాలా. వాళ్ళు పునరాలోచన చేసుకోవడం ఏమో పక్కన పెడితే, బీఆర్ఎస్ ఏవైతే మీరు చెప్పిన అవలక్షణాలతో కూడిన పాలన చేశారు 10 సంవత్సరాలు అంటున్నారో అదంతా మీరు అడాప్ట్ చేసుకుంటున్నారని కొంతమంది డౌట్ వస్తుంది.
4 మాసాలు అయింది కదా, ఎన్నికలు జరిగి 10 days అయింది కదా.
5 మాసాల్లో ఇన్ని ఆరోపణలా, 5 మాసాల్లో ఇన్ని ఆరోపణలా ప్రభుత్వం మీద?
ఒక మాట 5 మాసాలలో తర్వాతనే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కదా, ఇంకా వారం 10 రోజులే కదా, రిజల్ట్ తెలుస్తుంది కదా, రిజల్ట్ తెలుస్తుంది కదా, రిజల్ట్ తెలుస్తుంది కదా.
రిజల్ట్ సిద్ధమా? తగ్గితే తగ్గితే
సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ 10 స్థానాలకు పైబడి వస్తే
తగ్గితే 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 ఏంటి ఛాలెంజ్ చేయండి.
బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కంటే ఎక్కువ రాదు, తగ్గవు అంటున్నా. అరే మీరు
మీరు అంటున్నారు కదా బహిరంగ చర్చకు రా రా అంటున్నారు కదా, ఇప్పుడు 10 తగ్గితే ఏంటి పరిస్థితి?
అది జరిగిన సంఘటన పైన స్పష్టంగా చెప్తున్నాం. దీనికి సంబంధించి we are optimistic, మాకున్నటువంటి నమ్మకం, విశ్వాసం. దీనికి సవాలైంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.